మీరు ఆ లోపల ఉన్నారని నేను అనుకున్నాను.
పిడుగు పిడుగు సెకండ్లో పడిపోయింది. అందులో ఉన్నారా లేరని ఎవరికి తెలుస్తుందమ్మా? మీరు ఆడున్నారు, మేము ఆడ ఉంటాం, వాళ్ళు ఎవరున్నారని ఎవరికి తెలుస్తుంది?
కానీ అక్కడ ఎప్పుడు పడిందో ఎప్పుడు పడిందో పట్టేసింది.
అంటేసింది.
అదే సార్, నేను చూస్తూనే ఉన్నా.
గడేలో ఒక్కసారి అన్నదాడ
ఆ వెలుతురు వచ్చింది ఆల్రెడీ.
పిడుగు పిడుగుపడి స్టార్ట్ అయింది అది. మరి ఒక్కటే సరిపోదుగా, ఇంకా లేవు ఆ బండ్లు. ఒక బండి సరిపోదుగా,
ఇప్పుడే ఇప్పుడే ఇన్ఫర్మేషన్.
ఇంకా బండ్లు రావాలా, చుట్టూ కమ్ముకోవాలా అందరూ, చుట్టూ అందరూ కమ్ముకోవాలా. చుట్టూ అందరూ కమ్ముకోకపోతే కుదరదు, కరెంటు కంటుకుంటుంది మళ్ళీ.